ప్రతిరోజు ఉదయం నాకు వినిపించే రెండు అనౌన్స్మెంట్. ఒకటి,
చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి వచ్చింది, జల్ది రావాలి, జల్ది రావాలి. ఇంట్లో ఉన్న తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్తను విడివిడిగా తీసుకురావాలి. చెత్తను విడివిడిగా తెస్తున్న మీకు thanks అమ్మా, thanks. చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి వచ్చింది, జల్ది రావాలి, జల్ది రావాలి.
ఇక రెండవది.
ఉల్లిగడ్డలు వందకి ఐదు కిలో. పాత ఉల్లిగడ్డలు వందకి ఐదు కిలో.
సో నేను రెండవ దాని గురించి మాట్లాడదాం అనుకున్న కాదు, తెలుసుకుందాం అనుకున్నా. అదేంటి అంటే ఈ మధ్య చాలామంది ఇలా ఆటోలో కూరగాయలు, ఉల్లిగడ్డలు, అల్లం ఎల్లిగడ్డ ఇంకా చాలా రకాల వస్తువులు, పండ్లు, కూరగాయలు అమ్మడం చూస్తూనే ఉన్నా. అయితే ఇలా ఆటోలో అమ్మలి అని మనలో చాలామంది అనుకుంటారు. సో ఈరోజు ఈ వీడియో ద్వారా మనకు ఖర్చు, ఆదాయం ఎంత ఉంటుంది, ఎలా చేయాలో తెలుసుకుందాం. పాయింట్స్ వైస్గా చూద్దాం. ఒకటి, ఆటో. ఇందులో మంచి విశాలమైన స్థలం ఉండాలి. విశాలం అన్నం కదా అని ఎకర ఉండాలి అనుకోకు, ఉన్నదంట్లోనే ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఉదాహరణకి ఆటో దానికన్నా కొంచెం ఎక్కువ అంటే టాటా ఏస్, ఇలా మీ బడ్జెట్కి అనుకూలంగా చూసుకోండి. రెండు, మోడిఫైడ్. మీ వాహనానికి కొన్ని మోడిఫికేషన్స్ అవసరం అనుకుంటేనే, లేదంటే అవసరం లేదు. మూడు, మెయింటెనెన్స్. మీ వాహనం ఎప్పుడూ సర్వీస్లో ఉండాలి. మళ్ళీ క్లీన్ అండ్ నీట్గా ఉండేలా చూసుకోండి. నాలుగు, మనం స్టాక్స్ ఎక్కడ కొనాలి? మార్కెట్ లేదా రైతుల దగ్గర డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. మార్కెట్ కన్నా రైతుల దగ్గర అయితే ఇంకా మంచిది. మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. అందులోనూ రైతులకి గిట్టుబాటు అవుతుంది. ఐదు, ముఖ్యంగా కావాల్సినవి. ఒకటి, డిజిటల్ వేయింగ్ మెషీన్. రెండు, మైక్ సెట్. మూడు, టార్పోలిన్ కవర్. ఈ కవర్ ఆటో పైన కట్టడం వల్ల డైరెక్ట్ ఎండ నుండి స్టాక్స్ కాపాడుకోవచ్చు. తద్వారా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే వర్షం, దుమ్ము, ధూళి నుండి మన కాపాడుతుంది. నాలుగు, ప్లాస్టిక్ క్రేట్స్ లేదా ప్లాస్టిక్ బ్యాగ్స్ స్టాక్స్ స్టోర్ చేసి ఉంచుకోవడానికి. వాటితో పాటు డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, మీ వాహనం permit, fit certificate, pollution certificate కావాలి. మార్కెటింగ్ ఎలా చేయాలి? సులభ పద్ధతులలో. ఒకటి, మొబైల్ బిజినెస్ వాట్సాప్. రెండు, ఫిక్స్డ్ లొకేషన్. అంటే ప్రతిరోజు ఒకే ప్లేస్లో మన వాహనం ఉంచి బిజినెస్ చేయడం. మూడు, డీల్స్ అండ్ డిస్కౌంట్స్. అంటే వేరే వ్యాపారుల కన్నా మనం కాస్త ఎక్కువ డిస్కౌంట్ ఇవ్వగలగడం లేదా ఎక్కువ మొత్తంలో డీల్స్ పెట్టుకోవడం.
నాలుగు హాస్టల్, హోటల్స్, కేటరింగ్, హాస్పిటల్స్ మరియు చిన్న చిన్న షాప్స్ వారితో కొలబ్రేషన్ పెట్టుకోవడం. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తే వ్యాపారం తొందరగా అభివృద్ధి అవడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ఒకవేళ మీరు ఒకే ప్లేస్లో ఉండి వ్యాపారం చేయాలి అనుకుంటే మీ దగ్గర్లో ఏరియా వారికి ఫ్రీ హోమ్ డెలివరీ ఇవ్వాలి. వ్యాపారం అభివృద్ధి చేయడానికి ముఖ్యం పాటించాల్సిన నియమాలు లేదా అవసరాలు అనుకోండి. మొదటిది, మీరు ఉదయం పూట తొందరగా మార్కెట్కి వెళ్లి మీకు అనుకూలంగా ఉన్న సరుకును కొనడం. అనుకూలం ఉన్న సరుకు అంటే ఫ్రెష్ మరియు మీ పెట్టుబడికి అనుకూలంగా ఉండేది. ఇక రెండవది, మీ వాహనం ఎప్పుడూ సర్వీస్లో ఉండాలి, అలాగే చూడటానికి ఆకర్షణగా అనిపించాలి. మూడవది, డొట్ స్టాక్స్ ని మంచిగా మెయింటైన్ చేయాలి, చిందర వందరగా ఉంచకూడదు. ప్రతిరోజు మీ ఖర్చులను ఒక బుక్లో నోట్ చేయండి. ఎలా చేయడం ద్వారా మనకు పెట్టుబడి ఎంత అవుతుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. తద్వారా మన ఖర్చులు తగ్గించే ఆలోచనలు కలుగుతాయి. చివరగా ఇప్పుడు ఈ వ్యాపారాన్ని స్థాపించడానికి ఎంత డబ్బు అవసరమో చూద్దాం. ఆటో కొత్తదే కొనాలని లేదు, కానీ మన వ్యాపారానికి అనువుగా ఉండేట్టు చూసుకోండి. కొత్తది అయితే సుమారుగా రెండు లక్షల నుండి రెండు లక్షల నర వరకు ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే ఒకటి లక్ష రూపాయల్లో వస్తుంది. స్టాక్స్ పదివేల రూపాయలు నుండి ఇరవై వేల రూపాయలు. వేయింగ్ మెషీన్ రెండు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయలు. స్టోరేజ్ క్రెట్స్ వెయ్యి రూపాయల నుండి మూడు వేల రూపాయలు. ఫ్యూయల్ మరియు పర్మిట్ మొత్తం సుమారుగా ఐదు వేల నుండి పదివేల రూపాయలు. ప్లాస్టిక్ కవర్లు మరియు మైక్ సెట్ మూడు వేల నుండి ఐదు వేల రూపాయలు. వ్యాపారం ప్రారంభించడానికి అయ్యే మొత్తం ఖర్చు లక్ష ఇరవై వేల రూపాయల నుండి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. ఇందులో గమనించాల్సింది మీ వాహనం గురించి మాత్రమే.